గత మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాస తీర్మానం జరగడంతో అతడు పదవి కోల్పాడు ఇందులో భాగంగా మెదక్ జిల్లా తుఫ్రాన్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక గురువారం నిర్వహించగా చైర్మన్గా నాలుగవ వార్డు సభ్యురాలు మామిళ్ల జ్యోతి కృష్ణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ఈ సమావేశానికి కొందరు విలేకరులు రాకుండా అడ్డుకున్నారని ఆరోపిస్తూ నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా విలేకరులు మాట్లాడుతూ ఆర్డీఓ డిపిఆర్ఓ కమిషనర్ నిర్లక్ష్యం వలన అక్కడికి వచ్చిన మీడియాకి అవమానం జరిగింది అని పేర్కొన్నారు పాసులు పైనుండి రాలేదు అంటూ కొందరు విలేకరులను లోపలికి రాకుండా బయట ఎండలో నిలబెట్టి ఆంక్షలు విధించారు అని ఆరోపించారు అధికారుల పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు కొందరు అధికారుల అత్యుత్సాహం వలనే ఈ అవమానం జరిగిందని దీనిపై కలెక్టర్ ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు ఎన్నికలో భాగంగా జర్నలిస్టు అందరికీ అకడేషన్ అని చెప్పేసి ఆంక్షలు విధించరు సరే అందులో ఆంక్షలు విధించడం అంటే జర్నలిస్టులకు అందరం ఉన్నాము మరి అయితే ఏంటంటే అకడేషన్ లేకుండా అందరికీ ఏదైతే పాత్రలు ఇష్యూ చేయాలి కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారుల పాత్రలు చూస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంది జర్నలిస్టు ఇప్పటిదాకా ఎండలో నిలబడడం జరిగింది అయితే ఏంటంటే జర్నలిస్టులు అక్రడేషన్ అని పెట్టారు అక్రడేషన్లోకి ఇట్లా సగం ఉన్న లక్కించు సగం లేని లక్కించరు అయితే తను ఎలక్షన్లు ఉంటే మొత్తం ఇవ్వకుండా అయిపోతుండే సగం మీయడం ఏంది సగం ఇవ్వకపోవడం విధంగా వాళ్ళ మిత్రులు ఏంటంటే ఆఫీసులకు ఏంటి ఫోన్ చేసి వార్త లేవు వార్త లేవు అని వాళ్ళని అడుగుతున్నారు అయితే ఇది ఇదేం న్యాయమని ప్రశ్నిస్తున్నారు ఇదాన్ని ముఖ్యమంత్రి దృష్టికి అలాగే ఏరియా మంత్రి మంత్రి దృష్టికి మళ్ళీ కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం బీపీఆర్ఓ పాత్ర చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది ఏంటంటే ఇక్కడ ఎటువంటి రాకుండా ఏదో లోపంగా ఎవరు పనిచేస్తుంది ఎవరో తెలియదు పని చేసింది ఎవరో తెలియదు వాళ్ళకు పాసలు ఇస్తున్నారని అని చెప్పేసి కూడా అనడం జరుగుతుంది జర్నలిస్టులకు ఇంకా అక్రమాలు జరిగితే అధికారుల మీద చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఇక్కడ అధికారులు ఎవరైతే ఉన్నా కానీ వాళ్ళు ఇప్పటివరకు ముగ్గురు చూడొచ్చు వార్తలు మేము గత ఇరవై సంవత్సరాల నుంచి నేను నేషనల్ మీడియా చేసుకుని తమ్ముడు సాక్షి మేము సీటు తెలంగాణ ఇటువంటి ప్రజాపూర్వ ఇంక అందరికీ ఉన్నాయి అక్కడేషన్లు ఉన్నాయి నాన్ అక్కడేషన్లో అయినా సరే కొందరికి ఇవ్వడం ఏంది కొందరికి ఇవ్వకపోవడం ఏంది దీని చర్యలు ఏంది దీని మీద వారి కలెక్టర్ ఏమి స్పందించాలి స్పందించాలి వీళ్ళని సస్పెండ్ చేయాలి ఎవరైతే డిపిఆర్ ఉండో డిపిఆర్ కావచ్చు అధికారులు ఎవరు పాత్రనా కానీ పత్రికలు కొందరు ఉన్నారు కొందరు లేనో వాళ్ళ కింద ఇవ్వడం జరిగితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్టుల మీద ఇట్లాంటి ఏంటంటే చులకనగా చూడడము దాన్ని ఏంటంటే పార్షాలిటీ చూడడం అనేది చాలా తప్పు ఇది ఏంటంటే దేని గురించి అసలు ఉన్నవారికి వాస్తవానికి కాదు లేని వారికి కూడా ప్రవేశం ప్రవేశించాలి ఎందుకంటే వార్తలు ప్రజల సేవస్ గురించి తీస్తున్నాము ఏదైతే ఫోర్త్ పిల్లర్ ఎస్టేట్ అని అంటాం ఫోర్త్ పిల్లర్ ఎస్టేట్ అని అని చెప్పేసి ఆల్రెడీ జన్మిస్తాను బిల్ ఉంది ఏం కదా దీని గురించి మాత్రం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం మళ్ళీ ఇంకోటి ఏంటంటే పోలీసులు కావచ్చు తహసీల్దార్ కాదు ఎవరైతే మన ఆర్డిఓ కావచ్చు కమిషనర్ కావచ్చు మరి డిపిఆర్ఓ కావచ్చు పట్టించుకొని ఏదైనా ఇచ్చేయాలి చేయాలి ఉండడం ఏంది లేకపోవడం ఉన్న వాళ్ళకే ఇస్తలేరు మొత్తానికి ఇవ్వకపోయి ఉండే ఉన్నోళ్ళకేంది లేకపోవడం ఉన్నోళ్ళకే సరి ఇస్తలేరు ఇద్దరిని పాఠశాల చూడడం ఏంది అందుకే కలెక్టర్ గారి దృష్టికి మంత్రి దృష్టికి తీసుకెళ్తున్న దాన్ని ఇలాంటి అక్రమాలు చేసి అధికారులు వెంటనే సస్పెండ్ చేసి జర్నలిస్ట్ న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మున్సిపల్ ఎన్నికలో భాగంగా జర్నలిస్టులకు అక్రడేషన్ అక్రమేషన్ అనేది ఎందుకంటే అక్రమేషన్తో హెల్త్ కార్డు వస్తుంది అక్రమేషన్తోనే బస్ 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 బస్సు పాస్ ఫెసిలిటీ వస్తుంది అక్రోడేషన్ అనేది ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు అయిపోయింది అక్రుడేషన్ జర్నలిస్టులకు సంబంధం లేదు జర్నలిస్టులకు ఏముండాలి పీజీ జర్నలిజం ఉండాలి క్వాలిఫికేషన్ ఉండాలి మార్పుల భాష ఉండాలి ప్రజలకు మనకు అధికారులకు మంచి ప్రజలను మనం చైతన్య పరుస్తుండాలి వాళ్ళకు మనం సేవ చేస్తుండాలి అంతేగాని అక్రడేషన్లకు నాన్ అక్రోడేషన్ ఇప్పుడు చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం చాలామంది పదివేలు పెట్టుకొని ట్వంటీ ఖర్చు పెట్టుకొని అక్రోడేషన్ తెచ్చుకుంటారు ఇంకోసారి మనము జన్మిస్తాను వాళ్ళ క్వాలిఫికేషన్ వాళ్ళ భారత విధానాన్ని బట్టి చూడాలి కానీ అటేషన్ మీద చేయద్దని చెప్పి నేను తెలియజేస్తున్నాను